హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇది టూ డేస్ కుకింగ్ వీడియో అండి. ఇది ఇదైతే ఇంకా దొండకాయ ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేశానండి నేనైతే లంచ్లోకి అయితే. ఇదైతే నేను సాటర్డే చేశాను. ఇంకా ఈ చికెన్ కర్రీ అయితే ఇప్పుడు వండేలాగా కాకుండా వేరేలాగా ట్రై చేశానండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే మనం ఏం చేయాలంటే ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కారాన్ని తగినట్టుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక మీడియం సైజు ఆనియన్స్ అయితే రెండు వేసుకోవాలండి, చిన్నగా ముక్కలు కట్ చేసుకుని. ఈ కూరలోకి సీక్రెట్ టిప్ ఏంటంటే కొంచెం గ్రేవీగా రావాలనుకుంటే కనుక గసగసాలు ఉంటాయి కదండి, గసగసాలు, నువ్వులు, ఇంకా జీడిపప్పులు ఉంటాయి కదండి, మనం వాటిని ముందుగా నానబెట్టుకోవాలండి. నా దగ్గర అయితే గసగసాలు లేవని ఇంకా ఓన్లీ జీడిపప్పు ఇంకా నువ్వులు అయితే నేను నానబెట్టుకున్నానండి. ఒక వన్ అవర్ ముందు, ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. అది నానబెట్టుకుని ఇలాగ మనం కుకింగ్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అయితే వేగిపోయిన తర్వాత చికెన్ కూడా శుభ్రం చేసుకుని వేసుకోవాలండి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే లెగ్ పీసులు అయితే తీసుకొచ్చారండి. షాప్లో అయితే ఎక్కువ ఉన్నాయంటండి అక్కడ చికెన్ షాప్లో, ఇంకా అందుకని ఇంకా అవే సపరేట్గా తీసుకొచ్చారండి. ఇంకా తీసుకొచ్చిన తర్వాత నేనైతే కుకింగ్ చేశానండి. మొత్తం చేయలేదులేండి, సగం ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇంకా చికెన్ వేసుకున్నాక సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత మనమైతే ఎప్పుడు చేసినా కూడా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఎప్పుడు చేసినా సరే ఫ్రెష్గా మిక్సీ చేస్తానండి నేనైతే. మన దగ్గర అవి ఉంటాయి కదండి, రోల్లో రోట్లో దంచుకుంటే కూడా ఇంకా టేస్ట్ ఉంటుందండి అల్లం వెల్లుల్లి. మా అత్తగారు వాళ్ళ ఇంటికాడ అయితే అలాగే చేస్తారండి మా అత్తగారు వాళ్ళు. ఇంకా ఈ చికెన్ అయితే ఇలాగా మగ్గిపోయిన తర్వాత అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇంకా మనం కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఈవెన్గా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత సరిపడా కారం కూడా వేసుకోవాలండి.
కారం వేసుకుని కలుపుకుని మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలాగా కారం ముక్కలకు పట్టేటట్టుగా ఉంచుకోవాలండి కొంచెంసేపు. పెట్టిన తర్వాత ఇంకా మనం నువ్వులు, జీడిపప్పు నానబెట్టుకున్న వాటిని పేస్ట్ చేసుకొని వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత చూస్తారు కదండి, కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా సూపర్ టేస్టీగా ఉంది. అసలు పెళ్ళిళ్ళకి ఫంక్షన్లో చేస్తారు చూడండి, చికెన్ గ్రేవీ వచ్చేలాగా అలాగుందండి కర్రీ అయితే. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి. నేనైతే వాటర్ వేసానండి, ఎన్నో వేయలేదు. ఆ మిక్సీలో చేస్తాం కదండి, ఆ వాటర్ వేసానండి నేనైతే. వేసుకుని మనం మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూర చికెన్ ఉడికేంత వరకు వేసు ఉడికించుకోవాలండి. ఇంకా లాస్ట్లో మనకి కూర దగ్గర పడుతుంది అనిపించుకుని కొంచెం మసాలా ఉంటుంది కదండి, చికెన్ మసాలా, అది వేసుకోవాలండి. వేసుకుని ఇంకా లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంత టేస్టీ అయినా చికెన్ మంచిగా గ్రేవీ వచ్చేలాగా రెడీ అవుతుందండి. నేనైతే ఈ చికెన్ కర్రీలో కాంబినేషన్ కింద ఇంకా చపాతీలు అయితే చేశానండి ఆ రోజు అయితే. చపాతీలు అయితే చాలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చినాయండి. నేనైతే పిండి కలిపి పెట్టినప్పుడు ఎక్కువగా ఎక్కువసేపు రెస్ట్ ఇవ్వాలండి. పిండి కలిపేసాక ఒక వన్ అవర్ అయినా. ఇంకా చపాతీలు అయితే చేసేస్తానండి నేనైతే. చూస్తారు కదండి, ఇలా ఆయిల్ వేసుకుంటే స్మూత్గా మెత్తగా ఉంటాయండి. దూదులాగా ఉంటే చపాతీలు అండి ఇవి అయితే. తిన్నప్పుడు కూడా మనకి గట్టిగా ఉంటే తినబుద్ధి అవ్వదు కదండి. డిన్నర్లోకైనా మార్నింగ్ టిఫిన్లోకైనా చపాతీలు తీసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్తీ కూడాను. పెట్టేసి ఉంచేయకుండా అలాగా అట్ల కాడ ఉంటుంది కదండి, దాంతో మొత్తం హీట్ని రప్పించాలండి. అలాగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేయాలి చపాతీకి అయితే. ఇంకా చికెన్ కర్రీ గ్రేవీతో చేశాను కదండి మంచిగా. ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఇలా చేస్తే కనుక.
ఇంక ఇక్కడైతే ఈరోజైతే మా నాన్న అయితే మా ఇంటికి వచ్చారండి. ఇంక సడన్గా వచ్చారు. నేను ఇంకెక్కువ వీడియో కూడా తీయలేదండి. నేనైతే చికెన్ కర్రీ చేసి పలావ్ చేశానండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.